కాకులు దూరని కారడవి, చీమలు దూరని చిట్టడవి అనే మాటలు ఎప్పుడైనా విన్నారా? వినే ఉంటాం కానీ చూసి ఉండం కదా. నాకైతే మొన్న ఈ మాల్కి వెళ్ళినప్పుడు ఇదే గుర్తొచ్చింది. ఏ వీకెండ్స్లోనో హాలిడేస్లోనో అంటే ఏమో అనుకోవచ్చు, కానీ మొన్న దసరా పండుగ రోజు కూడా ఒక మాల్లో ఇంత జనాలు ఉన్నారబ్బా. అసలు మాల్లో పండగ పూట ఇంత జనాలు ఏంటా అని ఆశ్చర్యం వేసింది నాకైతే. అసలు పండగంటే హాయిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి పిండి వంటలు చేసుకొని మంచిగా ఎంజాయ్ చేసి ఎక్కడికైనా గుడికో ఎక్కడికో వెళ్ళి రావాలి, కానీ ఈ మాల్లో పడి తిరుగుతున్నారేంటబ్బా అనిపించింది. మాల్ మొత్తం ఎక్కడ చూసినా కుప్పలు తెప్పలుగా జనాలు కనిపిస్తున్నారు. అసలు వీళ్ళు పండగ చేసుకోకుండా ఈ టైంలో మాల్లో ఏం చేస్తున్నారబ్బా అనిపించింది. వాళ్ళ సంగతి సర్లే కానీ మరి మీరెందుకు వెళ్ళారనే డౌట్ మీకు రావచ్చు. వస్తున్నా వస్తున్నా అక్కడికే వస్తున్నా. నాకు ఇంట్లోకి కొంచెం డ్రై ఫ్రూట్స్ కావాల్సి ఉండనమాట, నేను బయోటిన్ డ్రింక్ చేసుకోవడానికి. సో ఇక్కడైతే కొంచెం కాస్ట్ తక్కువగా ఉంటాయి, బాగుంటాయి అని చెప్పేసి రెగ్యులర్గా ఇక్కడే తెచ్చుకుంటూ ఉంటాం మేము. అవి తీసుకొని వెళ్ళిపోదాం విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో అనుకున్నాం, కానీ జనాల్లో పడి చాలా లేట్ అయిపోయింది. అసలు అంత పెద్ద పండగ నాడు గుళ్ళకి గట్రా పోకుండా జనాలు ఇలా మాల్స్లో పడి తిరుగుతున్నారేంటబ్బా, నిజంగా చాలా బాధ అనిపించింది నాకైతే. మరి మీరేమంటారో కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.